నేను వెళ్లే ముందు మా నిద్రం నీ ఫ్లాట్లో ఫోన్స్ కూడా ఆఫ్ చేసి ఐ వాంట్ టుపెండ్ డే విత్ వాట్ యూట్ నాకు మాత్రం ఒక మనిషిని చూసినప్పుడు జీవితాంతం తనతో బ్రతకాలనిపించడంలో ఫస్ట్ టైం నేను చూసినప్పుడు నా ఫీలింగ్ అదే రేప్ అనేది అట్లీస్ట్ కొన్ని రోజులైనా నీతో సారీ నిన్న నేనేమైనా లిమిట్స్ క్రాస్ అయ్యానా నీతో ఒకసారి నీతో మాట్లాడాలి దివ్య ఒక లిమిట్ వరకు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దివ్య కానీ ఆ లిమిట్ దాటాలనుకున్నప్పుడే దాపరికాలు ఉండకూడదు ఫిజికల్ అవ్వడం అనేది చాలా ఎమోషనల్ థింగ్ దివ్యా ఏది దాయటం ఇష్టం లేదు నాకు అందుకే ఆగిపోయాను ఐ మ్యారీడ్ జస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ లేట్ అయిందా ఏంట్రా అయింది దారిలో లేట్ అయింది సరేలే లోపలికి వెళ్ళు కాళ్ళు కడుక్కోవడం కాదు బట్టలు ఇప్పేసి స్నానం చేసి తర్వాత రావాలి ఎలా ఉన్నావమ్మా బాగున్నానరా నువ్వే ఒక్కడవే ఉంటున్నావు కదా కాఫీ ఎలా చూసుకుంటుంది కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటుందిరా తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు అమ్మా నువ్వు ఎప్పుడైతే నీ అంతర్ నువ్వు నడవగలవో అప్పుడు తీసుకెళ్తా ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా తీసుకెళ్ళు అరే ఎన్నిసార్లు చెప్పాలి మంచం మీద ఎంగిర్ గ్లాసులు పెట్టొద్దని ఎలా అమ్మ ఇన్నాళ్ళు నాతో వచ్చేస్తావా లక్ష్మి అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి రేపే వెళ్ళిపోవాలా ఫ్లాట్ రెండుకి కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది ఫోన్ చెయ్యిందా వాచ్మ్యాన్ని ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు రెండు రోజులు అనుకుంటా నేను నిండా వచ్చిన ఏం కావాల చాక్లెట్ కావాలా మళ్ళీ అటెట్టు మెట్లెట్టు ఇది నా ఫ్లాట్ సారీ సార్ అడగాలి కదా కొంచెం మర్యాదగా ఎందుకన్నా పనికి ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు నిజాయితీ ఉంటది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే ప్రతి ఏడు సెలబ్రిటీ ఎవరన్నా రెండు రోజుల నుంచి చూస్తున్నా అది మన సెక్రటరీ గారి ఇంట్లో పనిచేయడానికి వస్తుంది సరే అన్న నేను బయట ట్యాంక్ కట్టే చూస్తాను సరే సరే ఇంకా చెత్త ఏమైనా ఉందా అన్న చెత్త నేను తీసుకెళ్తాను పైన ట్యాంక్ నిండిపోయింది వెళ్ళి బంద్ చేసి నీ అప్ప చెత్త నా కొడక ఏందన్న ఎప్పుడు దుల్పొడి దోడుచుడేనా నువ్వు నీ ఓనర్ బయటకు పోరా పై నుంచి దిగేది లేదు నేను తీసేది లేదు నువ్వు కూడా ఫాలో అవుతావా అన్నా చెయ్య మించిన మించి సారీస్ట్ ఏ ఊకో అన్నా అట్లానే అంటారు కానీ ఏం వాళ్తాడా అని చూస్తారు ఏ మాట కా మాట అన్నా కుక్కలా బ్రతకడం ఇష్టపడ్డాడు అది మటుకు నాకు నచ్చింది కొన్ని విషయాల్లో నాకు కూడా అట్లానే బతకడం ఇష్టం హలో పైప్ కావాలి అదే మెట్లు వాడానికి పైప్ ఏంటంటే సరిత మెట్లు కడడానికి పై పడిగాడు సార్ ఎరా ఇవాళ పైపోయిందుకురా గురువారం కూడా కాదుగా ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి ఏదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు మూసలు నా కొడుకు బేబీ నాకు భయం అవుతుంది బ్రో కాఫీ తాగుతావా టూ కాఫీ ఓకే సార్ ఒకసారి చూడు సార్ కాల్ చేశారు ఆయన రావట్లేదంట వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు ఎవరు లవ్ స్టోరీ లైవ్లో పెళ్ళి చేసుకుంటాడంట ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎల్మెంట్లో చూపించుకున్నారు న్యూస్ రూమ్లోనే దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందలే రా చూడు యాక్చువల్లీ ప్రాబ్లమ్ ఏంటి ఇంటర్ క్యాష్ బ్రో మరి ఇంట్లో పేరెంట్స్ని కన్విన్స్ చేయచ్చు కదా ట్రై చేశాం బ్రో కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు టూ ఎంక్ కదా అప్పుడే పెళ్లి చేసుకుంటారా ఆల్టర్నేటివ్ లేదు బ్రో టైం వేస్ట్ అవుతుంది నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తుంది మీకు ఇష్టం లేకపోతే పర్లేదు వెళ్ళి అట్లా కాదు కూర్చోండి మాట్లాడదాం పబ్లిక్ అయితే రేపు మీ కెరియర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో మాది రూలింగ్ పార్టీ క్యాష్ అలాగే అపోజిషన్ పార్టీకే ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు రోజు మీడియాలో మీరే చెప్తారుగా కులం గోడలు పగలు కొట్టాలి క్యాస్లన్నీ కలవాలి అని కనీసం మీడియాకైనా క్యాస్ట్ కలర్ ఉండదని వచ్చాం బ్రోకి ఛానల్స్ ఇస్తుంది తెలియదు అనుకుంటా ఏదో ఒకటి చెప్పి కనీసం చేయడానికి ట్రై చేయకండి బ్రో ఇదిగో టీవీ ఎయిటీన్ పిఆర్ఓ నుంచి కాల్ చేస్తున్నాయి ఏదో ఒకటి త్వరగా తేల్చండి బేబీ వెళ్దాం కదా భయం అవుతుంది వెయిట్ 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 మీరు కూర్చొని వెయిట్ చేయండి నేను లోపలికి వెళ్ళి మాట్లాడి వస్తాను వాళ్ళకి తెలియట్లేదు మనకి ఎందుకురా తలనొప్పి లైవ్లో కూర్చోపెట్టేద్దాం సరే పదా వెళ్ళిపోయారు సార్ నేను ఒకసారి వరంగల్ వెళ్ళొస్తాను ఎందుకు అయిపోయింది ఏదో అయిపోయింది కదా అట్లీస్ట్ సారీ అని చెప్పిరాని సరే వెళ్ళు హాయ్ దివ్య నేను వరంగల్ వస్తున్నాను ఒకసారి కలిసి వెళ్ళిపోతాను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను భోజనానికి వస్తావేంటే సరేరా జస్ట్ టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను నీకు సారీ చెప్దామని వచ్చాను నాకు తెలీదు రిలేషన్ ఎంతవరకు వస్తుందని నువ్వు ఒక్క ఆరు నెలల ముందు ఎందుకు కనిపించలేదనే బాధ ఉంది పెళ్ళైంది కానీ అది నా చాయిస్ కాదు నా పొరపాటు వల్ల మా అమ్మ చాలా సీరియస్గా ఇంజర్ అయ్యారు చాలా కష్టం మీద షీ సవై ఆవిడ కోసమే చేసుకున్నాను కలవకూడని టైంలో కలిసావు స్వార్థమే చేసుకుని ఉంటే నీకు ఇప్పటికే చెప్పేవాడిని కాదు తర్వాత తెలుసుంటే నువ్వు ఇంకా హర్ట్ అయ్యేదానివే బట్ లవ్ షుడ్ నాట్ ఇష్టంతో తెలిసి జరగాలి అందుకే నిజం ముందే చెప్పాను నీ మీద ఇష్టం ఎప్పటికీ ఉంటుంది దివ్య కానీ రిలేషన్ ఉండాలి వద్దనే నిర్ణయం నీదే మీరు నిధులు వాడు కన్విన్స్ అయిపోతాడు అనుకుంటున్నారా ఇదిగో చూడండి వేరే ఛానల్ పోయాడు నేను చెప్పింది ఫాలో అవడం మానేసి ఏంటిది ఇలాంటి ఇష్యూస్ న్యూస్ న్యూస్ ఎందుకని సారీ సారీ సార్ సార్ ఏది ఏది కాదని చెప్పడానికి మీరెవరు ఒక మేనేజ్మెంట్ కింద పని చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి ప్రశ్నించడానికి జీతాలు తీసుకున్నది ఫోన్ స్విచ్ ఆఫ్ వెళ్ళిపోయావు హలో సారీ రా మిమ్మల్ని తిట్టాలని కాదు కనీసం ఫోన్ అయినా అటెండ్ చేయాలి కదా ఓకే రేపు ఆఫీస్లో కలుద్దాం యాక్చువల్లీ ఐఎమ్ సారీ సార్ అది నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను ఓకే